చిక్కుడుకాయ టమోటో కర్రీ. హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ రాణి. మీలో ఎంతమందికి చిక్కుడుకాయ కూర అంటే ఇష్టం లేదో కామెంట్లో చెప్పండి. కట్ చేసిన రెండు ఉల్లిపాయలు అయితే వేస్తున్నానండి. చిక్కుడుకాయ తినడం వల్ల కడుపు ఉబ్బరంగా ఉంటుంది అని అంటారు కదా, మీలో ఎంతమందికి తెలుసో కామెంట్లో చెప్పండి. చిక్కుడుకాయలు ముక్కలు చేసేటప్పుడు చూడండి, పురుగులు అవి ఉంటాయి. నీట్గా చూసుకొని రెండు మూడు సార్లు అయితే బాగా కడగండి. నేనైతే నీట్గా కడుక్కొని తీసుకున్నాను. చిక్కుడుకాయ ఫాస్ట్గా ఉడకాలి అంటే మీరు చిక్కుడుకాయ వేసేటప్పుడే ఉప్పు వేసేయాలండి. ఉప్పు వేసేస్తే ఫాస్ట్గా అయితే ఉడుకుతుంది. మూత కూడా బరువుగా ఉన్నదే పెట్టాలండి, అలాగైతే ఆవిరిపోకుండా ఉంటుంది. అలా అయితే చిక్కుడుకాయ ఫాస్ట్గా ఉడుకుతుందండి. మీరైతే చిక్కుడుకాయ కూరలో ఏమేమి మసాలాలు వేస్తారో కామెంట్లో చెప్పండి. నేనైతే ఇంట్లో ఆడించిన అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర పేస్ట్ మాత్రమే వేస్తున్నాను. మీ ఇంట్లో అయితే ఏ కర్రీ ఎక్కువగా వండుతారో కామెంట్లో చెప్పండి. పచ్చివాసన పోయే వరకు మూత పెట్టుకోవాలండి. రెండు టమోటోలు మిక్సీ పట్టిస్తున్నాను. అల్లం వెల్లుల్లి కూడా బాగా మగ్గిపోయిందండి. జీలకర్ర కూడా వేగిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టించిన టమోటో పేస్ట్ అయితే వేస్తున్నానండి. టమోటో పేస్ట్ వేసాక బాగా కలుపుకొని మూత పెట్టాలండి. టమోటో కూడా బాగా మంచిగా మగ్గుతుంది. చిక్కుడుకాయ కూరలో చింతపండు అయితే వేయట్లేదండి, టమోటో పులిపే సరిపోతుంది. టమోటో కూడా బాగా మగ్గిపోయిందండి. చూడండి, మొత్తం జ్యూసీ జ్యూసీగా అయ్యింది కర్రీ మొత్తం. ఇప్పుడు తగినంత కారం వేస్తున్నాను. ఉప్పు ముందే వేసేసాను కదా, చివరిలో సరిపోయింది లేనిది చూసి వేస్తానండి. మా వీడియో చూస్తున్నారు కానీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. తగినంత వాటర్ వేసి మూత పెడుతున్నానండి. దగ్గరికి ఉడికే వరకు ఉంచుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
మీ ఇంట్లో అయితే ఎలా వండుతారో కామెంట్లో చెప్పండి. మీకు ఏమైనా కొత్త కొత్త రెసిపీస్ కావాలంటే కామెంట్లో చెప్పండి. మీరు కూడా కూర ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్లో అయితే చెప్పండి. మా వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పటివరకు మా వీడియో చూసినందుకు thank you.